ఆవిష్కరణలు: మూడు ఆరు మీటర్ల లోతులో రాతి గోడలు, స్తంభాలు, రాళ్ల యాంకర్లు, నగర నిర్మాణాలు కనుగొనబడ్డాయి. ఈ నిర్మాణాలు క్రీస్తు పూర్వం పదిహేను వందలు రెండు వేల కాలానికి చెందినవిగా కార్బన్ డేటింగ్ ద్వారా తెలిసింది. ఇది మహాభారత కాలానికి సరిపోయింది. రాళ్ల యాంకర్లు, ఓడలకు సంబంధించిన వస్తువులు దొరికాయి. ఇది ద్వారకా ఒక వాణిజ్య కేంద్రంగా ఉండేదని చూపిస్తాయి. గోడలు, రాజమార్గాలు, రక్షణ కోటలు ఇవి ప్లాన్ సిటీ ఆధారాలు. ఇవి హరప్పన్ సంస్కృతికి సమకాలీనమైనవిగా కావచ్చు. ఎస్ఆర్ రావు తన పుస్తకం the lost city of ద్వారకాలో ఈ ఆవిష్కరణలను మహాభారతంలో చెప్పిన ద్వారకాతో సంబంధం ఉందని నిరూపించారు. రెండు వేల తర్వాత పరిశోధనలు. రెండు వేల ఐదు రెండు వేల ఏడు బెట్ ద్వారకా, ఏఎస్ఐ ఎన్ఐఓ కలిసి బెట్ ద్వారకాలో తవ్వకాలు చేశాయి. ఇక్కడ దొరికిన వస్తువులు: ఎరుపు కుండలు, లోహ వస్తువులు, బంగారు ఆభరణాలు, విష్ణు విగ్రహాలు, శంకు ముద్రలు. సోనార్ రాడర్ టెక్నాలజీ: రెండు వేల సంవత్సరంలో సోనార్ స్కానింగ్ ద్వారా సముద్ర గర్భంలో నగర ఆకారంలో ఉన్న నిర్మాణాలు కనిపించాయి. ఇవి రాజమార్గాలు, గోడలు, ఓడరేవు లాంటి వాటిని చూపించాయి. ప్రధాని మోదీ సందర్శన: రెండు వేల ఇరవై నాలుగులో పీఎం నరేంద్ర మోదీ స్కూబా డ్రైవింగ్ చేసి సముద్రంలో ద్వారకా శిథిలాలను సందర్శించారు. ఆధునిక టెక్నాలజీతో ఆవిష్కరణలు: Submarine technology, remote operated vehicles, sonar mapping ద్వారా పది ఇరవై మీటర్ల లోతులో నిర్మాణాలు కనిపించాయి. కార్బన్ డేటింగ్: దొరికిన రాళ్ళు, కలప, కుండలు క్రీస్తుపూర్వం పదిహేను వందలు మూడు వేల కాలానికి చెందినవిగా నిర్ధారించాయి. ద్వారకా ఎందుకు మునిగిపోయింది? శాస్త్రీయ కారణాలు: భూకంపాలు. క్రీస్తుపూర్వం రెండు వేల పదిహేను వందల మధ్య భూకంపాలు నగరాన్ని దెబ్బతీసి ఉండవచ్చు.